ఆల్బెట్ బాబు సేవలను కొనియాడిన బిషప్ రాయలసీమ అధ్యక్ష మండలి పీఠాధిపతులు ఐజాక్ వరప్రసాద్. బనగానపల్లె పట్టణంలోని సిఎస్ఐ టౌన్ చర్చి నందు పదవీ విరమణ పొందుతున్న ఆల్బర్ట్ బాబు సేవలను బిషప్ రాయలసీమ అధ్యక్ష మండలి పీఠాధిపతులు ఐజాక్ వరప్రసాద్ కొనియాడారు. ఆదివారం నాడు పట్టణంలోని సిఎస్ఐ చర్చి నందు పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై రాయలసీమ అధ్యక్ష మండల పీఠాధిపతులు ఐజాక్ వరప్రసాద్ దంపతులు మాట్లాడారు. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా వివిధ ప్రాంతాలలో పాస్టర్గా మంచి సేవలు అందించడం జరిగిందన్నారు. చర్చ్ నిర్మాణంలో స్థలం అన్యక్రాంతం కాకుండా కాపాడడం జరిగిందని, మంచి బోధనా సూక్తులు సమాజానికి అందించడం జరిగిందని పీఠాధిపతులు ఐజాక్ వరప్రసాద్ చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా కమిటీ ట్రెజరర్ కరుణాకర్ మాట్లాడుతూ ప్రభు సేవల్లో, ప్రభువు అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు. అనంతరం భారీ ఎత్తున రాయలసీమ అధ్యక్ష మండలి పీఠాధిపతులు ఐజాక్ వరప్రసాద్ దంపతులను సన్మానించడం జరిగింది. అలాగే పదవి విరమణ పొందుతున్న ఆల్బర్ట్ బాబు దంపతులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రసాద్, రంగప్ప, జాకోబు, విజయబాబు, భాగ్యరాజు, నవీన్ కుమార్, చెన్నయ్య, సంఘం మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు రాయలసీమ అధ్యక్ష మండలం బనగానపల్లి సిఎస్ఐ సంఘంలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా సేవలందించి వాళ్ళ పదవీ విరమణ చెందుతున్న స్థానిక సంఘ గురువు గారు, పాస్టర్ గారు రెవరెండ్ కె ఆల్బర్ట్ బాబు గారి యొక్క పదవీ విరమణ సందర్భంగా ఈ రాయలసీమ డయాసిస్ బిషప్గా వారికి శుభాలు తెలియజేయటకు, వారి యొక్క సన్మాన సభను నిర్వహించుటకు నేను ఇక్కడికి రావడం జరిగింది. రెవరెండ్ కె ఆల్బర్ట్ బాబు గారు ఒక పాస్టర్గా రాయలసీమ డయాసిస్లో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా వివిధ స్థలాల్లో వారు తన అమూల్యమైన సేవలందించి అనేక సంఘాలలో సాంఘికంగా, ఆధ్యాత్మికంగా మరి అనేకులను ప్రభావితం చేసే ఒక చక్కటి ఆధ్యాత్మికమైన పరిచర్యను, దైవ సేవను వారు నిర్వర్తించారు. వారి యొక్క పరిచర్యలో అనేక వినూత్న ప్రయత్నాలు, ప్రయోగాలు వారు నిర్వహించి సంఘాలను కట్టుటలో, అనేక ఆలయాల నిర్మాణాలలో, గురువుల నివాసానికి సంబంధించిన నివాస గృహాల నిర్మాణంలో అనేక రీతులుగా వారు చురుకుగా పాల్గొన్నారు. చక్కటి వాక్యోపదేశకులు, కార్యసాధకులు, మంచి ప్రార్థనా పరులు. వారు ఇవాళ అధికారికంగా క్రియా.